Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో కొబ్బరితో లడ్డూని హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుకు వీడియోని ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. షుగర్తో కాకుండా మనం బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి హెల్తీగా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని పైన ఉన్న బ్రౌన్ పాట్ని తీసేసుకున్నానండి. శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బ్లెండ్ చేసుకునేటప్పుడు మనకి ఈజీగా అవుతుందండి. మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ సాఫ్ట్గా బ్లెండ్ చేయొద్దు, కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే లడ్డూలు మనకి తినేటప్పుడు అక్కడక్కడ తాకితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా తురుముకున్న కొబ్బరిని ఒక బౌల్లోకి వేసేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని మనం తురుముకున్న కొబ్బరిని వేసేసుకొని లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలండి. మనం పొడి పొడిగా అయ్యేంత వరకు కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి పొడి పొడి అయ్యేంత వరకు ఒక 10 నిమిషాలు పడుతుందండి. మనం ఓపికతో ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా పొడి పొడి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం కొబ్బరి తురుమును తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు బెల్లాన్ని తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లాన్ని మనం కరిగించుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బెల్లాన్ని మొత్తం కరిగించుకొని లైట్ తీగ పాకం వచ్చేంత వరకు మనం బెల్లాన్ని పాకం పట్టించుకోవాలండి. చూడండి, మనకి ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. మరొకసారి చక్కగా కలుపుకొని టేస్ట్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ తీసుకుంటున్నానండి. యాలకుల పౌడర్ వేయడం వలన లడ్డూలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాకం మొత్తం కలిసేటట్టుగా ఒక 5 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, పాకం మొత్తం కొబ్బరికి పట్టేటట్టుగా ఒక 5 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన చక్కగా కలుస్తుంది. ఇలా పాకం మొత్తం కొబ్బరికి కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మనం దగ్గరకు వచ్చేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మనం లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలండి. ఎక్కడ మనం స్కిప్ చేయకుండా అలాగే కలుపుతూ ఉండాలి. మనకు ముద్దగా అయ్యేంత వరకు, పాకం దగ్గరకు వచ్చేంత వరకు అలాగే కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాల తర్వాత తీస్తే చూడండి, ఒక చిన్న ముద్దను తీసుకొని ఇలా ఉండగా చేసుకుంటే మనకి దగ్గరకు వస్తే చక్కగా రెండు మిక్స్ అయిపోయినట్టండి. ఇప్పుడు మరొకసారి చక్కగా కలుపుకొని వీటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చెయ్యికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా ఒక చిన్న ముద్దను తీసుకొని మనం కావలసినంత సైజులోకి రౌండ్గా లడ్డును చుట్టుకోవాలండి. అలాగే మరొక ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా లడ్డును చుట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం లడ్డు చుట్టుకోవడానికి వీలవుతుందండి. చల్లారిన తర్వాత మనకి లడ్డు చుట్టుకోవడానికి వీలవ్వదండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం మిగతా పిండిని కూడా చక్కగా ఇలా రౌండ్గా లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. ఇలా పచ్చి కొబ్బరి బెల్లంతో చేసే లడ్డూలు చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి పెట్టడం వలన హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఒక్కసారి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.